Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు మెంతికూర. ఈ కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియను 2 పచ్చిమిర్చిస్ అయితే వేసుకున్నాను. మూడు ఆలుగడ్డలకి ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక టీ స్పూను ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఆలుగడ్డలు అయితే ముందు బాయిల్ చేయలేదు, డైరెక్ట్ పచ్చివి ఇలా వేసుకొని ఇవి కాసేపు మగ్గనివ్వాలి. ఆలుగడ్డలు ఫ్రై అయ్యే లోపల అయితే పెద్ద మెంతం కూర ఒక కట్ట తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ కూరని ఎప్పుడైనా కూడా ఒక 2-3 సార్లు కడుక్కుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా. కొద్దిగా సాల్ట్ వాటర్ వేసేసి వాష్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాం మెంతికూర. నేను 3 ఆలుగడ్డలు తీసుకున్నాను, వాటికి ఒక కట్ట మెంతికూర అయితే తీసుకున్నా. ఇప్పుడు ఒకసారి ఆలుగడ్డలు మూత తీసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇది ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2 టమాటాలని మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీ చేసి అదైతే వేసుకోవాలి. ఈ టమాటా కూడా పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని టమాటా కూడా కుక్ అయిపోయింది కదా చక్కగా. ఇప్పుడు ఇందులో సరిపడా కర్రీకి సరిపడా కారం వేసేసుకోవాలి. ఇది కూడా ముక్కలకి, ఆలుగడ్డ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెము ఆలుగడ్డ ముక్కలు మునిగేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న దీన్ని ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, కట్ చేసి పెట్టుకున్నది, ఆ మెంతికూర అయితే వేసేసుకోవాలి దీంట్లో. ఇది టేస్ట్ అయితే చక్కగా మంచి మటన్ కర్రీ తింటే ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ ఉంటుంది. వెజిటేరియన్స్కి ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇది ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక 3 మినిట్స్ కుక్ అవనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మెంతికూర వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ అవ్వనవసరం లేదు, ఒక తొందరగానే కుక్ అయిపోతుంది కదా మెంతికూర. ఇది ఒక 3 మినిట్స్ అట్లా మనకి కర్రీ అయితే కుక్ అయిపోయింది. మసాలా వేసిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ ఉంచి మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేయలేదు కదా, లాస్ట్లో యాడ్ చేస్తున్నాను సాల్ట్. అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కూర కాస్త మగ్గనిస్తే ఇంకా మనకి ఆలు మెంతి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదండి, ఎంత టేస్టీ టేస్టీగా ఉండే ఆలు మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ రైస్ రెండిట్లోకి కూడా బాగుంటుంది, పూరీలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా దీన్ని అయితే మీరు ట్రై చేయండి. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you అండి. Thank you for watching.